మీ భూమి పైన కన్నుబడింది. ఏం తమ్ముళ్ళు, భూమి మీదా ఏందా? ఎవరిదా భూమి? ఎవరిదా భూమి? ఈ ఫోటో ఏంటి? నాకు తెలియకుండా అడుగుతున్నా. నీ ఫోటోనా ఇది? నీ ఫోటోనా ఇది? నీ ఫోటోనా ఇది? నీకు భూమి ఇచ్చిన మీ తండ్రి ఫోటోనా ఇది? అంటే జగనన్న భూ హక్కు చట్టం అంట, ఆయన భూమి ఇచ్చాడంట నీకు. రోషం రాలా, కోపం రాలా, ఆవేశం రాలా, ఊగిపోవాలి ఇంటి చూస్తే. ఊగాలా లేదా? నేను మాట్లాడుతా ఉంటే ఆయన ఏదో అందరికి అన్ని ఇస్తాడంట, ఇవి దోచుకోడంట. నీ పెత్తనం నా భూమి పైన ఏంటయ్యా? నేను 14 ఏళ్ళు సీఎంగా పనిచేశా. నీ దరిద్ర ముఖాన్ని నా పట్టాదారు పాస్బుక్ పైన చూడాలి నేను? చూడాలా తమ్ముడు? న్యాయమా ఇది? ముఖ్యమంత్రిగా ఇచ్చింది 5 ఏళ్ళు మీరు, అవునా కాదా? ప్రభుత్వానికి ఒక ట్రస్టీగా ఉండాలా లేదా? ట్రస్టీగా లేకుండా ఒక నియంతగా ఇష్టానుసారం మాట్లాడితే ఈరోజు అదే అమిత్ షా గారు కూడా చెప్పారు, ఎందుకు పొత్తు పెట్టుకున్నామంటే దుర్మార్గుణ్ణి తుదముట్టించడానికి మేము ఎన్డీఏ పొత్తు పెట్టుకున్నామని చాలా స్పష్టంగా చెప్పాడు. అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పొత్తు పెట్టుకున్నామని చెప్పాడు. అంతేకాదు, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బతికించడానికి మేము మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నామని అమిత్ షా చాలా స్పష్టంగా చెప్పాడు. ఏం చేద్దాం? ఈ పుస్తకం వదిలేద్దామా? వదిలేద్దామా? పట్టుకో. ఇప్పుడే చిత్తు చిత్తుగా చేసి చెత్త బుట్టలో పారేద్దాం. ఓకే, ఇంకా కానీ నువ్వు కానీ తోకాడిస్తే నీ పార్టీని చెత్త బుట్టలో పారేస్తాం, ఊడ్చేస్తాం. ఇంకొక పక్క తమ్ముళ్ళు, ఇది కొత్త చట్టం కూడా తీసుకొచ్చాడు.
జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది. ఈ చట్టం వస్తే నీ భూమి నీది కాదు. ఒక ప్రైవేట్ కంపెనీ రికార్డులు పెట్టాడు. 10-1 లేదు, అడంగల్ లేదు, పట్టాదారు పాస్ పుస్తకం లేదు. జగనన్నే మీ ఇంటికి పెద్ద, రికార్డులంతా జగనన్నే, కంప్యూటర్ కీ కూడా జగనన్నే. నువ్వు అమ్మాలంటే జగనన్న పర్మిషన్ కావాలి, త్వర పర్మిషన్ కావాలా మీకు? అగ్రిమెంట్ రాసుకోవాలంటే ఆయన పర్మిషన్ కావాలి. నీ భూమి ఎవరి భూమి ఇది? నీ భూమి పైన నీ పెత్తనం ఏంటి? సహిస్తారా మీరు? ఒకసారి నీ భూమి వేరే వాడు ఎవడని అడిగితే నాకు కూడా వాటా ఉందని అక్కడి నుంచి డిస్ప్యూట్కి వెళ్ళిపోతుందంట. ఇంక అమ్మేదానికిలా నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల. పనికి మాలున్నోడికి ఓటేస్తే మీరు ఏం చేయాలో మీకే తెలియకుండా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి వాడు ప్రభుత్వాన్ని పరిపాలించడానికి అర్హుడా తమ్ముళ్ళు? అర్హత ఉందా తమ్ముళ్ళు? మిమ్మల్ని వేధించుకొని కాల్చుకొని తినేవాడికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా, నీ భూమి కూడా ఇంతే, నా భూమే కాదు, నీ భూమి కూడా జగన్ దగ్గరే ఉంటుంది. ఆయన ఆడమంటే ఆడాలా, ఎగరమంటే ఎగరాలా, గంతులేయమంటే గంతులేయాలా, రాసిమ్మంటే రాసిచ్చేయాలా. అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా. ఈ అవకాశాన్ని పోతే నేను ఒకటే చెప్తున్నాను, మీ మెడకి ఉరి.